టుడేస్ టాపిక్ వాతావరణంలోని పొరలు. వాతావరణంలోని పొరలు ఐదు ఉంటాయి. ట్రోపో ఆవరణం, స్ట్రాటో ఆవరణం, మీసో ఆవరణం, థర్మో ఆవరణం, ఎక్సో ఆవరణం. ట్రోపో ఆవరణం భూమికి దగ్గరగా ఉంది. ఇది 18 కిలోమీటర్లు ఉంటుంది. భూమధ్య రేఖ వద్ద 18 కిలోమీటర్లు ఉంటుంది. ధృవాల వద్ద 8 కిలోమీటర్లు ఉంటుంది. సాధారణంగా 13 కిలోమీటర్లు ఉంటుంది. ఈ పొరలో మేఘాలు వల్ల వర్షాలు అన్నీ ఉంటాయి. ఈ పొరలో వర్షాలు, పర్వతాలు ఉంటాయి. స్ట్రాటో ఆవరణం. స్ట్రాటో ఆవరణంలో జెట్ విమానాలు ఎగురుతాయి. ఈ పొరలో ఉష్ణోగ్రత పెరుగుతుంది. ఈ పొర 50 కిలోమీటర్ల ఎత్తు వరకు ఉంటుంది. మీసో ఆవరణం. ఈ పొరలో ఉష్ణోగ్రత తగ్గుతుంది. ఈ పొరలో ఉల్కలు ఉంటాయి. థర్మో ఆవరణం. ఈ పొర 400 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఈ పొరలో ఉష్ణోగ్రత పెరుగుతుంది. ఎక్సో ఆవరణం. ఈ పొర భూమికి దూరంగా ఉంది. ఈ పొర గురించి మనకు తెలీదు.